Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో బ్లౌజ్ హ్యాండ్స్ అనేది ఎలా కట్ చేయాలో చూద్దామండి. ఆల్రెడీ నేను బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేయాలో వీడియో చేశాను, దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. అయితే ఇక్కడ రెండు మడతల కింద ఉంది కదా క్లాత్, దీన్ని మళ్ళీ ఫోల్డ్ చేశాను. టోటల్గా నాలుగు మడతల మీద అయితే క్లాత్ అయితే ఉంటుందండి. హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు కింద ఒక హాఫ్ ఇంచు మార్క్ చేశాను ఖర్చుల కోసం. సో నేను హెమ్మింగ్ అయితే చేయట్లేదండి, అందుకని హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. హెమ్మింగ్ చేసినట్లయితే వన్ ఇంచ్ తీసుకోవాల్సి వస్తుంది. లూజ్ ఎంత ఉందో అక్కడికి ఒక మార్క్ చేసుకోండి, పొడవు కూడా ఎంత ఉందో అక్కడికి మార్క్ చేసుకొని ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. సో ఇక్కడ వరకు క్లియర్ కదండి. అలాగే ఇప్పుడు సైడ్ ఎంత ఉందో స్ట్రైట్గా పెట్టుకుని చూసేసుకోండి. సో ఎక్కడికి వచ్చిందో అక్కడికి మార్క్ చేసుకుని ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా స్కేల్తో ఈ విధంగా డ్రా చేసుకోండి. ఇది డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలో చూద్దామండి. లూజ్ అనేది కావాలి మనకి. సో హ్యాండ్స్ లూజ్ ఎలా చూసుకోవాలంటే చంక మనకి చంక దగ్గర విధంగా స్ట్రైట్గా ఇక్కడ మీకు హ్యాండ్తో చూపిస్తున్నాను కదండి, ఆ చంక దగ్గర నుంచి స్ట్రైట్గా ఈ విధంగా పట్టుకుంటే చంక లూజ్ అనేది మనకి ఎంత ఉందో వస్తుందన్నమాట. ఒకసారి మీకు డ్రా చేసి కూడా చూపిస్తున్నాను, క్లియర్గా కనిపిస్తుందని. పైన లూజ్ అయితే ఈ విధంగా పెట్టుకుని మనం చూసుకోవాలి. లైన్ డ్రా చేసాం కదండి కింద, ఇక్కడ నుంచి పెట్టుకుని ఎంత లూజ్ వచ్చిందో అక్కడికి ఎగ్జాక్ట్గా మార్క్ చేసుకోండి. తర్వాత ఖర్చుల కోసం ఎంత పెట్టుకోవాలో చూద్దాము. సో ఇలా అయితే మార్క్ చేసాం కదా. ఇప్పుడు మనం మొత్తం లూజ్ ఎంత వచ్చిందో కింద నుంచి పైకి ఈ విధంగా మనం మార్క్ అయితే చూసుకోవాలి. ఇది మనకి మొత్తం లూజు. అలాగే ఖర్చుల కోసం కూడా తీసుకోవాలి కదా, నేను వన్ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను. ఆల్రెడీ బ్యాక్ పార్ట్లో నేను వన్ అండ్ హాఫ్ తీసుకున్నాను కాబట్టి ఇక్కడ కూడా వన్ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను. అదే బ్యాక్ పార్ట్లో టూ ఇంచెస్ ఖర్చు తీసుకుంటే ఇక్కడ టూ ఇంచెస్ తీసుకోవాల్సి వస్తుంది. సో ఖర్చుల కోసం ఈ విధంగా డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు కర్వ్ ఎలా తీసుకోవాలో చూద్దామండి. ఒక టూ ఇంచెస్ గ్యాప్ ఇచ్చుకోవాలి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదండి, ఈ టూ ఇంచెస్ దగ్గర ఈ విధంగా మార్క్ చేసుకొని అక్కడి నుంచి కిందకి ఈ విధంగా కర్వ్ తీసుకోవాలి. సో ఖర్చుల కోసం ఎక్కడికి వచ్చిందో అక్కడికి కొంచెం ఒక పావు ఇంచ్ కిందకు వచ్చేలా చూసుకోండి. సో మళ్ళీ చూపిస్తున్నాను చూడండి వీడియోలో. సో ఈ విధంగా మనకి రెడీ అయిపోయింది కదండి. సో దీన్ని కట్ చేసేసుకున్నాము. ఇప్పుడు చంక లోతు ఎలా తీసుకోవాలో కూడా చెప్తానండి. సో దానికంటే ముందు మనం ఇది కుట్టేటప్పుడు స్ట్రైట్గా కుట్టకూడదు, కొంచెం ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కొంచెం కర్వ్ వచ్చే విధంగా కుట్టాలన్నమాట. లేదంటే లూజ్గా ముడతల కింద వచ్చేస్తుంది. కాబట్టి ఇక్కడ నుంచి కొంచెం ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా డ్రా చేసుకుని కుట్టుకోండి. స్ట్రైట్గా అయితే కుట్టకూడదు, అప్పుడు నీట్గా హ్యాండ్ అనేది వస్తుంది. ఇప్పుడు లోతు అనేది ఎలా తీసుకోవాలో చూద్దాము. సో ఇక్కడ టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోండి.
అలాగే ఖర్చుల కోసం మనం ఎక్కడైతే ఖర్చులకు అయితే మార్క్ చేసామో ఈ రెండింటికి మధ్యలో ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోండి. సో హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసుకోవాలి. మీకు చూపిస్తున్నాను కదండి, ఇక్కడ నుంచి అంటే టూ ఇంచెస్ దగ్గర నుంచి ఇలా నెమ్మదిగా మనం లోతు అనేది తీసుకోవాలి. ఎక్కడి వరకు తీసుకోవాలి అంటే ఖర్చులకు మనం మార్క్ చేసాం కదా అక్కడికి కలిపేసుకోవాలి. అక్కడ వరకు మాత్రమే లోతు అనేది తీసుకోవాలి. పైన కింద ఆ గ్యాప్ ఇచ్చేసుకుని మధ్యలో లోతు అనేది ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. అలా కట్ చేసేటప్పుడు ఈ విధంగా రెండు మడతల కింద వేసుకుని కట్ చేసుకోండి. లేదా లోతు అనేది ఏ సైడ్కి వస్తుందో చూసుకుని కేర్ఫుల్గా కట్ చేసుకోండి కొత్తగా నేర్చుకునే వాళ్ళైతేని. సో రెండు మడతల మీద మాత్రమే వేసుకుని కట్ చేసుకోవాలి. నేను కుట్టేటప్పుడు కట్ చేస్తాను, అందుకనే నేను కట్ చేయట్లేదండి, మీకు చూపించాను ఇక్కడ. సో చూసారు కదండి, మనకి చంకలోతు బ్యాక్ పార్ట్తో కరెక్ట్గా సరిపోయింది. సో అంతేనండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మీకు ఫ్రంట్ పార్ట్ చెప్తానండి.